నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలో జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ పాఠశాల ఆవరణలో యోగా గురువు పెంచలయ్య ఆధ్వర్యంలో విద్యార్థులు, ప్రజలు, అధికారులు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శృతి దంపతులు కలిసి నిర్వహించిన వేడుక అందరినీ అలరించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడారు. యోగా అనేది భారతీయ సంస్కృతిలో ఒక భాగమని, దీన్ని ప్రతి ఒక్కరూ అనుసరించి శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతతని పొందాలని సూచించారు. ప్రతి ఒక్కరూ రోజు కొన్ని నిమిషాల పాటు యోగా చేయించాలని అభిలాషించారు. యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించినందుకు అధికారులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, ప్రజలు, అధికారిక పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
7, 8, 9, 10. Okay, relax. వాళ్ళ మీద ఉంచుకోండి. Very good. సుదీర్ఘంగా శ్వాస తీసుకుంటూ వదులుతూ 10 seconds. 1, 2, 1, 2, 3, 4. దాన్ని మోకాలికి ఆనే విధంగా ప్రయత్నం చేయండి.
సార్.
చేస్తారు సార్ సాధన. Thank you sir. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని తెలిసే విధంగా చేసిన. ఓకే, రెండు చేతులు వెడల్పు చేయండి. రెండు చేతులు నిదానంగా ఆకాశం తీసుకెళ్ళండి. శ్వాస తీసుకుని శ్వాస వదులుతూ నిదానంగా మీ రెండు చేతులను భూమికి టచ్ చేయండి. నిదానంగా మీ తలను కూడా భూమి కానించండి. అదే స్థితిలో శ్వాస తీసుకుంటూ వదులుతూ 1, 2.
శరీరాన్ని ముందుకు స్ట్రెచ్ చేయండి. ఛాతీ జమీన్.
రిలాక్స్. అందరూ కూడా రిలాక్స్. ఎవరు కళ్ళు తెరవద్దు. నిదానంగా కుడివైపుకు దొర్లుతూ నిదానంగా లేచి కూర్చోండి.
ఆంధ్ర కార్యక్రమం ఒక ప్రపంచ record, world record, Guinness Book of World Record. దానికి సాక్షాత్ ప్రధానమంత్రి మోడీ గారు రావటం నిజంగా అదొక చరిత్ర, చరిత్రలో నిలిచిపోయే సంఘటన. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, బీజేపీ ఆశీర్వాదాలు. అంతెందుకు, ఇప్పుడు పొదలకూరు సెంటర్లో 1000 మంది పిల్లలతో యోగాలో పాల్గొన్నాం. ఎప్పుడు మేము ఊహించలే. దాదాపు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో ఇంచుమించు 800 కేంద్రాల్లో, అంటే స్కూల్స్లో కానీ, ఎండిఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులు, కార్యాలయాలు అన్నిట్లో ఈ యోగా కార్యక్రమం జరిగింది. వేల మంది, వేలు వేలు వేలు. ఇది మేము ఊహించలే. ఒకటి మానసికంగా ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం రెండు ఉండాలంటే యోగా పాటించాల. అది చూసిన తర్వాత కూడా అందరికి ఇన్స్పిరేషన్. వచ్చిన వాళ్ళల్లో చాలామంది ఈరోజు యోగాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు వాళ్ళ జీవితంలో దాన్ని అలవాటు చేసుకునే అవకాశానికి తొలిమెట్టిది. సో ఇటువంటి ఆలోచనలు ప్రభుత్వాలకి రావడం అరుదు. అది చంద్రబాబు నాయుడు గారికే తగింది అది. అందుకని అందరూ ఆరోగ్యంగా ఉండాలా, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ఆలోచనలో ఈరోజు యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. నిజంగా దీంట్లో ఆల్ అఫీషియల్స్, టీచర్స్, స్టాఫ్, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు అందరూ పార్టిసిపేట్ చేశారు. మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ సహకరించారు. సక్సెస్ఫుల్గా విజయవంతంగా జరిగింది. All time record. నేనేమంటానంటే ఒక్క ఓవరాల్.